పులివెందల సభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయవాడ జిల్లా జైలుకు వచ్చి జిల్లా జైలు బయట ఒక అద్భుతమైన కామెడీ షోని పండించాడు అసలు జైలుకి ఎందుకు వచ్చాడయ్యే కథ మనిషి అంటే జైల్లో ఆయన ఉన్నాడు వలబీని వంశి కిడ్నాపర్ కిడ్నాపర్ని పరామర్శించేదానికి ఈరోజు శాసన సభ్యుడు బెంగళూరు నుంచి నేరుగా విజయవాడకు వచ్చి విజయవాడ జిల్లా జైలుకు వచ్చి జైల్లో ఉన్న వంశీని పరామర్శించాడు వంశీని పరామర్శించిన తర్వాత బయటకు వచ్చిన ఇదే జగన్మోహన్ రెడ్డి ఇది చాలా కుట్రకోణం వంశీ అరెస్ట్ చాలా బాధాకరం కుట్రతోటి కూటమి ప్రభుత్వం వంశీని అరెస్ట్ చేసింది చంద్రబాబు నాయుడు టార్గెట్గా పెట్టుకున్నాడు వంశీని నారా లోకేష్ టార్గెట్ గా పెట్టుకున్నాడు వంశీని వంశీ అరెస్ట్ వెనుక చాలా కుట్రకోణం ఉంది కావాల్సిన వంశీని అరెస్ట్ చేశారు వంశీ ఎదుగుదలని చంద్రబాబు నాయుడు లోకేష్ తట్టుకోలేకపోతున్నారు కాబట్టి వంశీని అరెస్ట్ చేయించారని ఎంత అద్భుతమైన చెత్త కామెడీ పండించాడంటే ఆయన జగన్మోహన్ రెడ్డి వంశీ ఎదుగుదలను తట్టుకోలేక అంట ఉంది ఎదుగుదల వాటి దగ్గర కిడ్నాపులు చేయటం ఎదుగుదల చేయటం పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయటం పార్టీ ఆఫీసులు తగలబెట్టడం పార్టీ ఆఫీసులు బగలబెట్టడం అడ్డొచ్చిన మనుషులు తలకాయలు బగల పట్టించడం బెదిరింపులు చేయటం దోచుకోవటం దాచుకోవటం అవినీతి చేయటం అక్రమాలు చేయడం కబ్జాలు చేయడం పోనీలు చేయటం ఇదే మంచి దీన్ని చూసి తట్టుకోలేక వంశీ ఎదుగుదలను తొక్కేసేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వంశీని జైల్లో వేయించారని ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు పదహారు నెండు జైలు జీవితం గడిపాడు అవినీతి కేసుల్లో అవినీతి తిమింగలం ఈ జగన్మోహన్ రెడ్డి ఈ తిమింగలం వచ్చి ఈ సుతపోస వచ్చి సుతపోస కబుర్లు చెప్తున్నాడు బయట చాలా పెద్ద కుట్ర కోణం ఎవరిని వదలను సప్త సముద్రాలు దాటినా సరే మళ్ళీ పట్టుకొస్తా వచ్చేది మేమే యాడికొచ్చేది నువ్వు ఏడికొస్తావు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక అవకాశం వచ్చావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు అడిగెట్టావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సర్వనాశనం చేశావు ఎంతో అద్భుతంగా ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కలకలలాడుతూ ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కల లేకుండా చూసాం నిజంగా శ్మశాన బాటిగా మార్చావు సరిపోలేదా ఇంకా ఇంకా సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు వచ్చేది మేమే మీ అంత చూస్తామంటే ఎవరు తెలుగుస్తున్నాం అంత చూస్తావా ఆ సప్త సముద్రాలు దాటినా సరే లాక్ వస్తావా రిటైర్మెంట్ అయిపోయినా సరే లాక్కొస్తావా ఎంతమందిని లాక్కొస్తావు ఏం జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని లాక్కొస్తావు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో నువ్వు చేసిన పరిపాలన ఏంటి పైశాచిక పరిపాలన కదా నువ్వు చేసింది బెదిరింపు పరిపాలన కదా నువ్వు చేసింది రాజారెడ్డి రాజ్యాంగం కదా నువ్వు నడిపించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఎప్పుడూ నడిపించామని గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రశ్నిస్తే తప్పు పోరాడితే తప్పు ఎదురించి నిలబడితే తప్పు అరే బాబు మాకు ఉద్యోగాలు ఇలా జగన్మోహన్ రెడ్డి అయ్యా అంటే ఆ మాట మాట్లాడకూడదు జాబ్ క్యాలెండర్ ఏదైనా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ ప్రశ్న ప్రశ్నించకూడదు రైతులకి గిట్టుబాటు ధర ఏదైనా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ ప్రశ్న ప్రశ్నించకూడదు నువ్వు కడతాన ఇల్లు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి అంటే ఆ మాట మాట్లాడకూడదు నువ్వు ఇస్తాన రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అయ్యాయ జగన్మోహన్ రెడ్డి అంటే దాని గురించి అసలు ప్రస్తావనే చేసి రాకూడదు మెగా డిఎస్సి గురించి మాట్లాడకూడదు సిపిఎస్ రద్దు గురించి మాట్లాడకూడదు మద్యపాన నిషేధం గురించి మాట్లాడకూడదు పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరల గురించి మాట్లాడకూడదు పెరిగిన గ్యాస్ ధరల గురించి మాట్లాడకూడదు పెరిగిన నిత్యావసర ధరల గురించి మాట్లాడకూడదు ఏది మాట్లాడినా తప్పే నీ అయిదన్న పరిపాలనలు నువ్వు చేస్తున్న పరిపాలన తప్పుడు పరిపాలన అని ప్రశ్నిస్తే ఎంత మంది మీద కేసులు పెట్టావే జగన్మోహన్ రెడ్డి నువ్వు అది కుట్ర కాదా అది పైశాచిక పరిపాలన కాదా ఏం చేసేవైదేళ్ళ నీ పరిపాలనలో నేను తాడేపల్లిలో పంప కట్టుకుంటున్నా నేను తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్న దేనికి ఇదే అమరావతి కాబట్టి ఈ అమరావతిని మార్చేది లేదని నమ్మ పలికించి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచిన నువ్వు నువ్వు గెలిచిన తర్వాత అసలు అమరావతి రాజధానే కాదని చెప్పావు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతన్నలు రోడ్డు మీద వచ్చి నిరసన తెలియజేస్తుంటే ఎంత విచక్షణారహితంగా వాళ్ళని పుట్టించావు వాళ్ళ మీద దాడులు చేయించావు ఆడపడుచుడని కూడా చూడకుండా జన్మనిచ్చిన జన్మస్థానాల మీద బూట్టు తన్నిచ్చిన పరమ క్రూరుడివి మూర్ఖుడివి నువ్వు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు కుట్రాల గురించి సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావా ఈరోజు వంశీ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు ఎదగటం ఎదుగుదల తట్టుకోలే ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నారు కాబట్టి అది తట్టుకోలేక వంశీ మీద కుట్ర కోణం నీ వెంట ఎవరు నడిచారు ఈరోజు వల్లభలేని వంశీ కబ్జాదారు కుట్ర చేసే వ్యక్తి దాడులు చేసే వ్యక్తి కిడ్నాప్ చేసే వ్యక్తి చిల్లర పనులు చేసే వ్యక్తి పనికిమాల వెదల వెంటేసుకుని తిరిగే వ్యక్తి అలాంటి పనికి నీ వెంట తిరిగితే ఆ ఎదుగుదలను తొక్కేయటమా సిగ్గు లేకుండా ఇంకా జైలు బయటకొచ్చి నువ్వు కులాల గురించి మాట్లాడుతున్నావు కుల ప్రస్తావన చేస్తున్నావు నీ గడిచిన ఐదు సంవత్సరాలు నీ పరిపాలనలో మొత్తం కూడా కుల ప్రస్తావనే విద్యార్థుల దగ్గరికి వెళ్ళినా కుల ప్రస్తావనే రైతుల దగ్గరికి వెళ్ళినా కుల ప్రస్తావనే హాస్పిటల్లో పరామర్శకు వెళ్ళినా కుల ప్రస్తావనే పెళ్లిళ్ళు వీళ్ళు లక్ష్యం వేయడానికి వెళ్ళినా కుల ప్రస్తావనే కుల కులపించోడు విను ఉట్టి పులపించోడికి ఈరోజు ఒక కమ్మ కులం అంటే నీకు చులకన కమ్మ కులం లేకుండా చేయలేని ఒక భావన ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఏ ఒక్క కమ్మ కులస్తుడు బయటకు వచ్చి మాట్లాడితే వెంటనే నీ పార్టీలో ఉన్న కొంతమంది కమ్మ కులస్తులతో వాళ్ళని బుద్ధులు తిట్టిస్తావు వాళ్ళతో విద్వేషాలు రెచ్చగొట్టిస్తావు ఒక చెత్త రాజకీయానికి ఒక చీఫ్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవడంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పరామర్శకు వచ్చావు నువ్వు పరామర్శించిన వ్యక్తి ఏమైనా పరమాత్ముడా ఆడేమన్నా శుద్ధ పోస కిడ్నాప్ చేస్తే అరెస్ట్ చేయరా కిడ్నాప్ చేస్తే అరెస్ట్ చేయకుండా హ్యాపీగా భుజం మీద చేయవేసి పంపాలా ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చర్చించిన రాజ్యాంగం తప్పు చేసిన వాడిని తప్పక శిక్షిస్తాం నువ్వు కుట్రకోనాలంటే కుదరదు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇంకోటి ఏమన్నా నువ్వు చంద్రబాబు నాయుడు గారి వంశీ ఒకటిని కాదు కొడాలనాని చూసినా సరే తట్టుకోలేడు ఈర్ష్య అంట ఎందుకు నాని క్యాజ్లో బాగా ఆడిపిస్తాడు గుట్కాలు బాగా తింటాడు చీప్ లిక్కర్లు బాగా దాగుతాడు బూతులు బాగా మాట్లాడతాడు సమాజంలో ఆడపడుచులు కూడా అసహించుకునే విధంగా చివరికి జన్మనిచ్చిన తల్లి కూడా అసహించుకునే విధంగా చివరికి కడుపును ముట్టిన బిడ్డలు కూడా అసహించుకునే విధంగా నాని ప్రవర్తన ఉంటుంది కాబట్టి ఆ ప్రవర్తన చూసి చంద్రబాబు నాయుడు గారికి ఈర్ష్యను మాట్లాడుతున్నావు అంతే కదా అంతే కదా జగన్మోహన్ రెడ్డి ఈరోజు జైలు బయట నీ వెనుక నించున్న వ్యక్తి ఈరోజు నేను కులాల గురించి మాట్లాడలేదు జగన్ కుల ప్రస్తావన నేను జగన్ ఎందుకంటే నేను ఒక చదువుకున్నవాడు నాకు కులంతో సంబంధం లేదు నీలాగా కుల పిచ్చితో నేను ఉండను కులాల మధ్య కుంపట్లు నేను పెట్టను కులాల మధ్య ఉద్వేషాలు నేను రచ్చగొట్టను ఒక చదువుకున్న మాత్రం నేను మాట్లాడతాను ఈ రోజు జైలు బయట నీ వెంట ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఒక అవినీతి పరుడే ఒక అవినీతి తిమ్మింగలమే కదా పరిణమాల వెదవలందరినీ వెంటేసుకొని ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావేమో ఇది ఇక ఈరోజు మీలాంటి వాళ్ళందరినీ చూస్తే కూటమి ప్రభుత్వానికి భయం వేసి మిమ్మల్ని అరెస్ట్ చేసి మిమ్మల్ని భయపెట్టాలని మేము చూస్తున్నావా తప్పు చేసిన వాడిని ఎవరైనా లోపలేస్తామాయా అది వంశీ ఏంటి నువ్వేంటి కొడాలని ఏంటి అవినాష్ ఏంటి ఎవడైతే మాకేంటి తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా శిక్షిస్తాం ఎదుగుదల తట్టుకోలేక ఇదంతా కుట్రలు అంటున్నావు వంశ ఎదుగుదలకు తట్టుకోలేక పడాలని ఎదుగుదల తట్టుకోలేక అవినాష్ ఎదుగుదల తట్టుకోలేక జగన్ రెడ్డి ఎదుగుదల తట్టుకోలేక మీ ఎదుగుదల తట్టుకోలేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కుట్ర పన్నుతున్నారు నువ్వు మాట్లాడుతున్నావు ఎదుగుదలను తొక్కేయటం అంటే ఏంటో నేను చెప్పాలా జగన్మోహన్ రెడ్డి నీకు ఒకటి ఎదుగుదలను తొక్కేయటం ఒకటి ఎదుగుతున్నాడంటే వెనక్కి లాగటం ఒకటి ఎదుగు ఎదుగుదలను చూసి తట్టుకోలేక వాడి మీద కుట్ర కోనలు చేయటం అవిటం చెప్పమంటావు బెస్ట్ ఎగ్జాంపుల్ నీ ఇంట్లోని సొంతం బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారు మీ నాయన రాజకీయాల్లో ఉన్నప్పుడు మీ నాయన వెంట కుడిభుజంగా ఉన్నాడు రాయలసీమ రాజకీయాలు శాసించాడు మీ నాయన తర్వాత నెంబర్ టూ పొజిషన్లో ఉన్నాడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆ నెంబర్ టూ పొజిషన్ నెంబర్ వన్ పొజిషన్గా ఎక్కడ ఒక భయం ఆ నెంబర్ వన్ పొజిషన్ ఉంటే ఎప్పటికైనా సరే నీకు రాజకీయాల్లో నీ కుర్చీకి ఎసరుంటుందని ఒక భయం రాజకీయాల్లో నీకు మన లేకుండా పోతుందన్న భయం కాబట్టి ఆ నెంబర్ టూ ఉన్న పొజిషన్ నెంబర్ వన్ పొజిషన్లోకి రాకుండా చేయాలని వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అతి హీనా దారుణాతి దారంగా కీరాతి క్రీరంగా తోటి ప్రీ ప్లాన్గా పక్క ప్లాన్ వేసి పక్క స్కెచ్ చేసి సొంతం బాబాయిని చంపించావు నువ్వు దాన్ని ఒక ఎదుగుద తొక్కించడం ఒక ఎదుగుదల తొక్కేటమంటే దాన్ని అంటారు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పనికి మాల విధవలు కిడ్నాప్ కిడ్నాప్లు చేసే విధవలు చీపులిక్కలు తాగే విధవలు కేంద్రం నడిపించుకునే వెదవలు గుట్కాజీని బూతులు మాట్లాడే వెదవలు అటువంటి వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి తెలుగుదేశం పార్టీకో లేకుంటే చంద్రబాబు గారికో లోకేష్ గారితో లేదు పరికమాల వెదవలందరినీ వెంకటేశ్వర తిరిగేది నువ్వు ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఇంకా సిగ్గులేమిన సొంతం బాబాయిని ముఖ్యమంత్రి పేటం కోసం చంపించవు అంత క్రూడు నువ్వు ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావా లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసిన విషయంలో నువ్వు జైలుకు పోతే నీ పార్టీని కాపాడటానికి నీ పార్టీ మనుగొని కాపాట్ల నీ పరువు నిలబెట్టడానికి నీ కుటుంబ పరువు నిలబెట్టడానికి ఆ రోజు నీ తల్లి నీ చెల్లి ఇద్దరు రోడ్డు మీదకొచ్చి కొచ్చి ప్రజల మధ్య కన్నీరు పెట్టి కనపడ్డ ప్రతి ఒక్క కాళ్ళు మొక్కి ఒక్క అవకాశం జగన్కి ఇవ్వండి మళ్ళీ రాజశేఖర రెడ్డి పరిపాలన చూస్తారు మీరు రాజన్న బిడ్డ జగనన్న రాజన్న పరిపాలన మీరు చూస్తారు ఒక్క అవకాశం నా బిడ్డకి ఇవ్వండి ఒక్క అవకాశం నా అన్నకి ఇవ్వండి అని రోడ్డు రోడ్డున బీధి బీధిలా తిరిగి కన్నీరు పెట్టి కాళ్ళు మొక్కితే ఆ రోజు ప్రజలు నమ్మి నీకు ఓట్లు వేసి నీకు నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే నూట యాభై ఒక్క స్థానాలు తీసిన ముఖ్యమంత్రి పేట వెక్కిన తర్వాత నీ కుక్క బుద్ధి చూపించి నీ సైకో బుద్ధి చూపించి కన్న తల్లిని వెడబెట్టుకుని బయటికి వెంటాం నీ అండగా నిలిచిన నీ చెల్లెని ఎడంకాలతో బయటకు బయటికి పదవులు ఇవ్వాల్సి వచ్చిందో అన్న భయం ఆస్తుల వాటా ఇవ్వాల్సి వచ్చిందో భయం ఎక్కడ రాజకీయాలు అడ్డుని పడతారో భయం ఎక్కడ రాజకీయాలు మళ్ళీ నెంబర్ టూ స్థానం నెంబర్ వన్ స్థానం అడుగుతారన్న భయం ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి ఇద్దరు బిడ్డలు రాజకీయ పరంగా ముందుకు వస్తే తట్టుకోలేవు నువ్వు నీ చెల్లి రాజకీయాలు ఎదురుతుంది అంటే నువ్వు తట్టుకోలేవు నీ కన్న తల్లి ఎక్కడ నీ చెల్లిని వెంటేసుకుని కొనస్తుందని భయం నీకు ఎందుకంటే నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ చెల్లెలో పాదయాత్రకు వచ్చిన ఆదరణ చూసి నీకు భయం అప్పుడే మొదలైంది వాడుకున్నా వదిలేసావు ఏ ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఏ ఎదుగుదల తొక్కటాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు నీ సొంతం చెల్లెలు నువ్వు తొక్కలేదా నీకు అంటూ వస్తుందని చెప్పేసి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావా ఇంకా ఏంటి ఈరోజు వంశి వంశీ కొడాలని అవినాష్ ఎక్స్ వై జెడ్ ఇంకా ఇంకా ఎవడన్నా కానివ్వండి వీళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తొక్కాలా ఒక సామాజిక వర్గం వీళ్ళందరినీ తొక్కాలా అసలు ఈ కొడాలని ఒక పరికిమాలలో ఒక కమ్మ సామాజిక వర్గంలో పుట్టినవాడిగా చెప్తున్నాను కమ్మాలందరూ చెప్పు తీసుకొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు ఎక్కడ కనబడితే అక్కడ అంత పరికిమాలలోడు వాడు వాటిని పరికిమాలి నువ్వే మార్చి ఇంకా కంప్లీట్ గా అన్ని నీ దగ్గరకు వచ్చిన తర్వాత వీధి ఐదేళ్ళు నువ్వు చేసిన అరాచక పరిపాలనని మమ్మల్ని మమ్మల్ని లాక్క రావంటావా మేము లాక్క రావటం మొదలు పెడితే జగన్ గుర్తుపెట్టుకో మేము లాక్క రావటం మొదలు పెడితే నీ పార్టీ జెండా పోయాలంటే భయపడిపోతారు గుర్తుపెట్టుకో నీ పార్టీ జెండా పోయాలంటే గజ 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 ఒదిగిపోతారు గుర్తుపెట్టుకో ఎవరిని మీద తెస్తావా నువ్వు చేసేవన్నీ చుల్లర పనులు లుచ్చా పనులు లఫంగి పనులు పరికమాల మీద పక్కన చేసుకొని తిరుగుతూ ఉంటావు నిత్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడి ఉపయోగపడే పని ఐదేళ్లలో ఒకటన్నా చేసామని బతుక్కి చేయవు మంచి తెలియదు మనకి కనపడ్డవన్నీ కూల్చుకుంటూ పోవాలా ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి పరికమాల కేసులు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఈరోజు వంశీ మీద జరిగింది కుట్రే అని నువ్వు మాట్లాడితే వంశీ మీద పెట్టిన కేసు అక్రమమైన కేసు అయినా నువ్వు మాట్లాడితే ఆ రోజు అచ్చెన్నాయుడు గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా దేవినేని మోహేశ్వర గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా కొల్ల రావేంద్ర గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా అయ్యన్న పాత్రుడి గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా బుచ్చరి గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా చుంతం ప్రభాకర్ గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా ఈ రోజు మాకు రాష్ట్ర రాజధాని అమరావతి కావాలని వేలాది మంది రైతులు రోడ్డు మీద వచ్చి పోరాడితే ఆ రైతుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించావే అది కుట్ర కాదా ఏ తప్పు చేయకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారు లేకుండా చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టించి అర్ధరాత్రి అరెస్ట్ చేయించి యాభై మూడు రోజులు జైల్లో కూర్చోబెట్టావే అది కోణం కాదా ఏ కుట్ర గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఏ కుట్రకోనం అరెస్ట్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు జగన్ ఐదేళ్ళ నువ్వు చేసిన పాపాత్మైన పనులు నువ్వు చేసిన తప్పుడు పనులు ప్రశ్నించే ప్రతి ఒక్కరిని నువ్వు కటకడానికి దోశావు ఈరోజు వంశుని కక్ష సాధింపు రాజకీయాలు అరెస్ట్ చేయాలి ఒక కిడ్నాప్ విషయంలో ఎవరినైతే వంశీ కిడ్నాప్ చేశాడో ఆ బాధితుడు ఆ కుటుంబ సభ్యులు మా బిడ్డని కిడ్నాప్ చేశారు మా ఇంటాయిని కిడ్నాప్ చేశారు వంశీ కిడ్నాప్ చేశాడని చెప్తేనే కదా నిజ నిజాలు తేల్చి విచారించి హైదరాబాద్లో పడుకున్న వంశీని పోలీసులు లేపుకొచ్చి తీసుకొచ్చి ఉన్నత న్యాయస్థానం ముందు జడ్జి గారి ముందు నించోబెట్టి జైలుకి పంపించారు ఇది జరిగిన వాస్తవం ప్రజలందరికీ తెలుసు ఈరోజు నువ్వు వచ్చి వాడి కూడా పక్కన పేపర్లు నెంబర్ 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 లేకుండా ఒక్క ముక్క మాట్లాడటం చేత కాదు నీకు ఎవరైనా స్క్రిప్ట్ ఇస్తేనే మాట్లాడతా స్క్రిప్ట్ లేకపోతే కనీసం ఒక్క పదం పలకడం చేత కాదు నీకు చివరికి ఈ రోజు ఒకని జైల్లో ఉంటే వాడిని పరామర్శించడానికి వచ్చిన నువ్వు బయటకు వచ్చి ఏం మాట్లాడాలో తెలియదు నీకు ఇంకొకటి స్క్రిప్ట్ రాసి పక్కకపోతే ఇదే స్క్రిప్ట్ ఇదే పేపర్ లేకపోతే జైలు నుంచి బయటకు వచ్చి నేరుగా దానికి ఇంటికి పోతావు కనీసం మీడియా నువ్వు సమాధానం కాదు చేసి ఐదేళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పలు పప్పగా మార్చి అవినీతి సామ్రాంట్గా ఎదిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వనరులను మొత్తం దోచేసి మింగేసి కనపడ్డ కొండల్ని కనపడ్డ గొట్టల్ని మొత్తం మింగి కడుపులో పెట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వనరులు లేకుండా చేసి మొత్తం గొప్పగా మార్చి ఈ అప్పల ప్రజల మీద నెట్టి బెంగళూరు ప్యాలెస్లో కూలుకుతున్నావా పోయి తాడేపల్లిలో ఉన్నట్ల అమరావతిలో ఉన్నట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండట్ల ఓడిపోయిన దగ్గర నుంచి బెంగళూరులో కూర్చుంటున్నావా పోయి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు దిక్కు లేకుండా ఈరోజు గుర్తుపెట్టుకో జగన్ నీలాంటి వాడిని డ్రామాలు అడినా సరే ప్రజలు నమ్మే పరిస్థితులు ఇంకా లేరు జగన్ గేమ్ నువ్వు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నా ఎవడు పేకడు అన్న రోజే ప్రజలు నీ వెంట్రుకలు పీకి నేను ఈ ఈరోజు ప్రతిపక్ష స్థానం కోసం అడుక్కుంటున్నావు అసెంబ్లీకి రావాలంటే గజ గజ ఒదికిపోతున్నావు ప్యాంటు తడిచిపోతున్నా అసెంబ్లీకి రావాలంటే నీకు అది మీ దమ్ము అధికారం ఉన్నా లేకపోయినా సరే ప్రజల కోసం నిత్యం ప్రజల కోసం పోరాడే పార్టీ తెలుగుదేశం పార్టీ పోరాడే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇరవై మూడు మందే ఉన్నారు ఇరవై మూడు మందే ఉన్నారని ఎన్నిసార్లు నువ్వు హేళన చేసినా సరే అదే ఇరవై మూడు మంది తోటి అసెంబ్లీలో అడుగు పెట్టాడు మిమ్మల్ని భయం పెట్టాడు మీరు వేసే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాడు చివరికి అసెంబ్లీలో కూడా నీకు ప్రశాంతత లేకుండా చేశా అదే అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు జగన్ నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ అసెంబ్లీలో అడుగు పెడతారు ఈ గౌరవ సభని వధిస్తారు మళ్ళీ దీన్ని గౌరవ సభగా మార్చే అసెంబ్లీలో అడుగు అన్నాడు అన్న మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాడు ఆయన అడుగు పెట్టిన తర్వాత నుంచి నువ్వు అసెంబ్లీలోకి రావాలంటే వణుకు మళ్ళీ ఏమన్నా చెప్తున్నాడు సప్త సముద్రాలు దాటిన సరే లాక్కు వస్తాయి వస్తా అని కంగారు పడబాకు ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు ఎవడెవడైతే తప్పులు చేశాడు మీరు నిన్ను చూసి ఎవడెవడైతే వెర్రవీగాడు ఎవడెప్పుడైతే రెచ్చిపోయాడో ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి వట్టి వట్టి చక్రవొట్టితో సహా తిరిగి తీసుకొస్తాను పడకు పడక వంట చూసినావా వంశీని తట్టుకోలేడు లేకుంటే కొడాలనాని ఎదుగు ఆ కొడాలనాని గడిగి దమ్ము ఉంటే జగన్ బాగా మేము గడికి దమ్ము ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాడు ఏ భాష అయితే వాడి మాట్లాడాడు ఏ పదజాలం వాడైతే ఆడు మాట్లాడాడో ఆడికి ఉంటే వాడు నిజంగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నవాడైతే జగన్మోహన్ రెడ్డి కాల దగ్గర వాడితే జగన్మోహన్ రెడ్డి అభిమానైతే అదే భాష వాడిని ఒక్క పదం మాట్లాడమనం అదే భాష ఒక్క పదం మాట్లాడమను అప్పుడు తెలుస్తుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తెలుస్తుంది అసలైన రాజకీయ విధంగా ఉంటుంది కాబట్టి జైలుకు వచ్చామా కిడ్నాప్ అని పరామర్శించామా అడికి ఆకలేసి ఒక ఎక్కువ పోయామా అన్నట్టు ఉండాలి తప్ప బయటకు వచ్చి మీడియా మైట్లు పెట్టింది కదా అని చెప్పేసి తెలిసి తెలియని మాట్లాడి మీరు మాట్లాడకూడదు ఆ పేపర్లో వాడు పరిపాలన ఏదో రాసి ఉంటాడు ఉన్న పేపర్ ఉన్నట్టు చదువుకుంటూ పోతున్నావు తప్ప దాంట్లో విషయమే ఏంటి నిజమే ఏంటి అబద్దమేంటే నీకేమీ తెలియదు ఎవడు ఏది రాసి దాన్ని చదువుకుంటూ పోతే మక్కీకి మక్కీ అంతమించి నీకు సొంత నిర్ణయం లేదు సొంత తెలివితేటలేవు సొంత మాటలు లేవు కాబట్టి ఏ బెంగళూరు నుంచి అయితే వచ్చో మళ్ళీ అదే పో హ్యాపీగా ప్యాలెస్లో పడుకో నాలుగు ఫుల్ తిను పొద్దున్నీ సాయంత్రం దాకా పబ్జీ గేమ్ ఆడుతున్నాయి ప్రశాంతంగా నిద్రపో